మాఘమాసం ప్రారంభమైంది. పాటించాల్సిన నియమాలు, మాఘమాసం పూజా విధానం, అఖండ ధనలాభం 100%. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాఘము అంటే పాపాలను నశింపచేసేదని అర్థం. పాపాలను నశింపజేసేటటువంటి శక్తి ఉన్న మాఘమాసానికి అంతులేని ప్రత్యేకత ఉందని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు, పూజలు చేస్తే, ఏ నియమాలు పాటిస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా పొందుతామో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. జనవరి 30 నుంచి మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి 28వ తేదీన మాఘమాసం ముగుస్తుంది. ఈ సందర్భంగా మాఘమాసం ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో చేసే స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాఘమాసంలో నదులలో కానీ, చెరువులలో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా మంచిది. నదులలో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాఘమాసంలో ప్రతిరోజు ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపాలను వెలిగిస్తే శివుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసికి పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎర్రని రంగు పూలను పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేస్తే చాలా మంచిది. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతుంది.
మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చెయ్యాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శివకేశవులకు కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసం అంటే కూడా అంతే ఇష్టం. కాబట్టి ఈ మాఘమాసంలో శివకేశవుల పూజకు విశిష్ట స్థానం ఉంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో మీకు కుదిరినప్పుడల్లా శివాలయంలో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన వెలగపండును నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి మీరు కోరిన వరాలను ప్రసాదిస్తాడు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా మీరు సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి, అగరవత్తులు వెలిగించి, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి తులసి మాతకు నమస్కారం చేస్తే ఐదవతనం కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక వెంటనే తీరాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎర్రని గులాబీ పూలు లేదా తామర పుష్పాలను సమర్పించి తరువాత దీపారాధన చేసి ఎండు ద్రాక్ష లేదంటే ఒక బెల్లం మొక్కను నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అఖండ ధనలాభం చేకూరుతుంది. మాఘమాసంలో వచ్చే శనివారాల్లో ఇంట్లో పిండి దీపం వెలిగించి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ మాఘమాసంలోనే వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. ఈ మాఘమాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ప్రయాగ అని 3 సార్లు జపించండి. ప్రయాగ అని 3 సార్లు చదువుతూ స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే మాఘమాసం నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీటిని సూర్యుడికి సమర్పించండి. సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు పరంగా బాగా సెటిల్ అవుతారు. ప్రతిరోజు ఆర్ఘ్యం సమర్పించలేని వారు ఆదివారం ఒక్క రోజైనా సరే సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఈ మాఘమాసంలో నువ్వులను దానం చేస్తారో వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఒక చిన్న రాగి చెంబు నిండా నువ్వులను బ్రాహ్మణులకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాఘమాసంలో ముల్లంగి దుంపలు అస్సలు తినకూడదు. ఈ మాసంలో నువ్వులలో బెల్లం కలిపి తింటే మీకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ మాఘమాసంలో వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు అస్సలు కొనకూడదు. పూర్వం ఒక గంధర్వుడు ఉండేవాడు. అతను చేసిన పూర్వజన్మ కర్మల వల్ల అతని ముఖం వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరకు వచ్చి తన బాధనంతా చెప్పుకున్నాడు. గంధర్వుని బాధను గమనించిన మహర్షి మాఘమాసంలో గంగా నదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు, అనారోగ్య సమస్యలు అన్నీ నశిస్తాయని చెప్పాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి గంగా స్నానం చేశాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి తన ముఖం అందంగా తయారైంది. మాఘమాసంలో ముఖ్యంగా శివుడిని, విష్ణుమూర్తిని పూజిస్తే మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతిరోజు కూడా నియమనిష్టలతో పూజలు, స్నానాలు ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయని పద్మపురాణంలో ఉత్తరఖండంలో పేర్కొనబడింది. మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. అలాగే మాఘమాసంలో పొర్రపాటున కూడా కొన్ని తప్పులు చెయ్యకూడదు. ఈ మాసం మొత్తం సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడకూడదు. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడితే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. మాఘమాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఈ మాసంలో చేసే లక్ష్మీ పూజలకు అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది.
మీ జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఈ మాఘమాసంలో నెల రోజుల పాటు ఆడవారు తెల్లవారుజామునే స్నానాలు చెయ్యాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయం 8 గంటల్లోపే స్నానాలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాఘమాసంలో చన్నీటితో స్నానాలు చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎక్కువగా నువ్వులను తినండి. అలాగే మాఘమాసంలో చేసే శివ పూజలకు అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మాఘమాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి మాఘమాసంలో తులసిని పూజించిన వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఈ మాఘమాసం నెల రోజుల పాటు మీ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మీ ఇంట్లో బూజు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ మాఘమాసంలో మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మాఘమాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. అక్షరాభ్యాసాలు, నామకరణ మహోత్సవాలు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు ఇలా ఏ శుభకార్యం తలపెట్టినా సరే మీకు మంచి ఫలితం ఉంటుంది. మాఘమాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుందని నమ్మకం. ఈ పవిత్రమైన మాఘమాసంలో సముద్ర స్నానాలకు అలాగే నదీ స్నానాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఈ మాఘమాసం నెల రోజుల వరకు పుణ్యనదులన్నీ అమృతంగా మారుతాయి. కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారి అయినా సరే పుణ్యనదులలో స్నానం చెయ్యండి. తద్వారా శ్రీమన్నారాయణుడి ఆశీర్వాదంతో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోయి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈ మాఘమాసంలో నదీ స్నానాలు చెయ్యలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చెయ్యండి, లేదా గంగా జలాన్ని కలుపుకొని స్నానం చెయ్యండి. ఇలా చేస్తే పుణ్యనదులలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో వేకువజామునే దీపారాధన చేసినట్టే ఈ మాఘమాసంలో కూడా తెల్లవారుజామునే దీపారాధన చేయడం చాలా మంచిది. మాఘమాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. చదువుల తల్లి సరస్వతిని పూజించేందుకు, ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడి ఆరాధనకు, లింగ రూపంలో ఉద్భవించిన పరమేశ్వరుడిని పూజించేందుకు ఈ మాఘమాసం చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎవరికైనా అన్నదానం చెయ్యండి. మాఘమాసంలో ఒక్కరికి అయినా అన్నదానం చేస్తే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ ఆదాయ మార్గాలు పుష్కలంగా పెరుగుతాయి. అలాగే మాఘమాసంలో వస్త్రదానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఎవరికైనా పేదవారికి మీ చేతుల మీదుగా వస్త్రాలను దానం చెయ్యండి. మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటుండదు, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మాఘమాసంలో అన్ని దానాల కంటే తిలాదానం చాలా గొప్పది. తిలాదానం అంటే నువ్వులను దానం చెయ్యడం. మాఘమాసంలో గుప్పెడు నువ్వులను దానం చేస్తే ధనపరంగా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ మాఘమాసంలో మేము చెప్పిన నియమాలను పాటిస్తే మీ జీవితమంతా ఆనందంగా హాయిగా సాగిపోతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.